ఉద్యోగస్తులారా కింది స్థాయి నుంచి అటెండర్ విఆర్ఓర్ండెంట్ జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిటెంట్ ఎంఆర్ఓ డిప్యూట్ కలెక్టర్ ఆర్ కలెక్టర్ టీచర్ ప్రొఫెసర్ వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చే ప్రజలకి నిజాయితీగా సేవ చేయండి నిజాయితీగా సేవ చేయనప్పుడు హక్కుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు నిజాయితీగా సేవ చేయండి లంచం తీసుకోకుండా సేవ చేయండి ఈ సమాజం నీకు ఇంత గౌరవమైన ఉద్యోగం ఇచ్చింది విలువ జీతం ఇస్తుంది గనక ఆ ప్రజలకి సేవ చేయటంలోనే మన సామాజిక బాధ్యత ఉంది గనక ఈ ప్రజలకు సేవ చేద్దాం సేవ చేసే క్రమంలో తిరిగి సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం ఇప్పటికీ సమాజంలో అసమానతలు కొనసాగుతున్నాయి దోపిడి కొనసాగుతుంది దౌర్జన్యం కొనసాగుతుంది అంటరాంతరం కొనసాగుతుంది ఇవన్నీ పోవాలి కనుక ఈ సామాజిక ఆర్థిక రాజకీయ సమస్య మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు కాస్త ఒక్కసారి ఆలోచించండి ఎందుకు ఈ దేశంలో సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల పరిష్కారం జరిగినప్పుడే మనం ప్రశాంతంగా జీవించగలం మిత్రులారా